ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి సతతం స్మరామి. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, తొమ్మిది రోజులుగా మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని పానం చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నరసావధానుల యొక్క చరిత్ర రెండో భాగం, అంటే ఆరవ అధ్యాయం రెండో భాగంలో శ్రీపాద శ్రీవల్లభుల యొక్క బాల్య లీలలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ రోజున శ్రీపాదుల వారి దివ్యానుగ్రహంతో ఏడవ అధ్యాయంలోకి అడుగు పెడుతున్నాం. ఇందులో ఖగోళ వర్ణనము అనేది ముఖ్యాంశం. అలాగే శ్రీపాద శ్రీవల్లభ చరితామృత మహిమను కూడా మనం ఈ సందర్భంగా ముందుగా ముచ్చరించుకుందాం. ఈ కథ అంతా మనకి కాణిపాకంలో తిరుమలదాసు అనేటువంటి ఒక రజక శ్రేష్ఠుడు ఈ గ్రంథకర్త అయినటువంటి శంకర భట్టు గారితో చెబుతున్నటువంటి కథ. ఈ విషయం మర్చిపోకూడదు మనం. తెల్లవారింది. తిరుమలదాసు తన యొక్క అనుష్ఠానాన్ని ముగించుకొని శంకరభట్టు రాగానే ఆయన అనుష్ఠానం ముగించుకొని ఆయన వచ్చాడు. అప్పుడు చెప్పటం మొదలుపెట్టాడు మళ్ళా, నాయనా శంకరభట్టు, శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దివ్య చరిత్రం అమృత సమానం, అపూర్వమైనది, అశ్రుతము, అంటే ఇంతవరకు విని ఉండనటువంటిది ఎవరు కూడా.
అలాగే తర్కానికి అందనటువంటిది. నీ పట్ల శ్రీపాద శ్రీవల్లభుల వారికి అపారమైనటువంటి అనుగ్రహం ఉండటం వల్లనే వారి యొక్క చరిత్రని గ్రంథస్థం చేసే భాగ్యం నీకు కలిగింది. మహాపండితులకు కూడా అలభ్యమైనటువంటి ఈ మహద్భాగ్యం నీకు లభ్యమవటం కేవలం శ్రీపాదుల యొక్క సంకల్పమే. శ్రీపాదులు ఒకే సమయంలో అనేక స్థలాల్లో దర్శనం ఇవ్వటం అనే అంశాన్ని చెబుతున్నాడు ఇప్పుడు. నరసావధానులు మరణావస్థ నుండి బయటపడిన తరువాత అతనిలోని ఆకర్షణ శక్తి క్షీణించడం మొదలుపెట్టింది. అతడు గతంలో ధ్యానంలో కూర్చొని ఏ మనుష్యుడినైనా సరే ధ్యానిస్తే ఆ మనుష్యుడు ఎంత దూరంలో ఉన్నా కూడా అక్కడ నుండి బయలుదేరి నరసావధానులు గారి దగ్గరికి వచ్చి చేరుకునేవాట. అంత శక్తి కలిగిన వాడు ఆయన. ఆ శక్తి ఇప్పుడు క్షీణించింది. గతంలో అతన్ని చూసి భయపడ్డవాళ్ళు, ప్రశంసలతో ముంచెచ్చిన ముంచెత్తిన వాళ్ళు కూడా ఇప్పుడు అతనికి ఏమాత్రం భయపట్టల్లా, లెక్క చేయటల్లా. అవసరమని అనిపిస్తే విమర్శల్లో అతన్ని బాధలు కూడా పెడుతున్నారు. చూశారా, పొగడ్తలు పోయినాయి, తెగడతలు మాత్రం మిగిలినాయి. అలాగే నరసావధానులు గారి యొక్క ఆర్థిక పరిస్థితి కూడా క్షీణించటం మొదలుపెట్టింది. రెండు పూటలా భోజనం లభించే వనరులు కూడా క్షీణించిపోతూ ఉన్నాయి. తన దుస్థితికి విలపిస్తూ బజార్లోకి వచ్చాడు. అప్పుడు శ్రీ బాపన్నావధానులు గారు తమ మనవణ్ణి ఎత్తుకుని తమ ఇంటికి వెళుతూ ఉన్నాడు ఆయన. అంటే శ్రీపాద వల్లభుల్ని భుజాల మీద ఎక్కించుకొని ఆయన పోతున్నాడు. రాజశర్మ గారి నుండి ఒక వీధి మలుపు తిరిగినటువంటి బాపనాచార్యులు వెళుతూ ఉంటే ఆ తర్వాత వాళ్ళ వీధి వస్తుంది, వాళ్ళ ఇంటికి పోయే వీధి వస్తుంది. శ్రీచరణులు తమ ఇంటి వద్ద కంటే తాతగారి ఇంట్లోనే ఎక్కువగా తిరుగుతూ ఉండేవాట. అసలు కంటే వడ్డీ ముద్దని అంటారు కదా. శ్రీ నరసింహ శర్మ గారి వర్మ గారింటికి, శ్రీ పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారింటికి కూడా ఈ బాలుడు శ్రీపాదుడు యథేచ్ఛగా పోతూ ఉండేవాట. నరసావధానులు శ్రీపాదుల వారితో మాట్లాడాలి అని అనుకున్నట్ట. ముద్దుల మూట కట్టేటటువంటి ఆ దివ్యమైనటువంటి బిడ్డని ఒక్కసారి ఎత్తుకుని ముద్దాడాలి అని కూడా అనిపించింది. అప్పుడు నరసావధానులు బాపనాచార్యులతో పాటుగా అటు పోతూ ఉన్నటువంటి శ్రీవల్లభుని చూశాడు. ఆయన భుజాలు ఎక్కిపోతున్నాడు కదా, తాతగారి భుజాలెక్కి.
అప్పుడు నరసావధానుల గారి వంక శ్రీవల్లభులు చూసి ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వు సమ్మోహకరంగా ఉంది. ఆ తర్వాత నరసావధానులు సరుకులు తీసుకొని పోవటానికి శ్రేష్ఠి గారింటికి వచ్చాడు, ఈ వెచ్చాలు తీసుకుపోవటానికి. అక్కడ శ్రీపాద వల్లభులు శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఒడిలో ఉన్నాడు. ఇందాక తాతయ్య గారి భుజాల మీద ఉన్నాడు, ఇప్పుడు ఆ శ్రేష్ఠి గారి ఒళ్ళో ఉన్నాడు. శ్రీపాదులు నరసావధానుల గారి వంక దృష్టి సారించి విలాసంగా నవ్వాడు. నరసావధానులు వెచ్చాలు తీసుకుని ఇంటికి వచ్చి అక్కడ నుండి నరసింహవర్మ గారింటికి వెళ్ళాడు. ఆ సమయంలో శ్రీ వర్మగారింట్లో శ్రీవల్లభులు వర్మగారి భుజాల మీద ఎక్కి కూర్చొని ఆడుకుంటున్నాడు. చూశారా, కృష్ణ పరమాత్మ తన యొక్క పదహారు వేల మంది భార్యలతోటి ఉన్నప్పుడు నారదుల వారు ఏ విధంగా ప్రతి ఇంటికి వెళితే అక్కడ కనిపించాడో, ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా ఈయన కనిపిస్తున్నాడు స్వామి. శ్రీవల్లభులు నరసావధానులను చూసి మళ్ళా విలాసంగా నవ్వాడు. ఈ విధంగా ఒకే సమయంలో శ్రీవల్లభులు తాతగారింట్లో, వర్మగారింట్లో, శ్రేష్ఠి గారింట్లో ఈ మూడు చోట్ల ఉండటం గమనించాడు. ఇది కళా వైష్ణవమాయ అని నరసావధానులు మీమాంసలో పడిపోయాడు. ఊర్లో ఉన్నటువంటి ప్రజలు ఈ నరసావధానులు గారిని పరిపరి విధాలుగా ఆడిపోసుకుంటూ ఉన్నారు. పాదగయా క్షేత్రంలోని స్వయంభూ దత్తుని యొక్క విగ్రహం మాయం కావటానికి ఈ నరసావధానే కారణమని అందరూ నిందిస్తున్నారు. గతంలో చెప్పుకున్నాం మనం, విగ్రహం మాయమైందని. గమ్యము లేనటువంటి యాత్రికుళ్లాగా నరసావధానులు వీధుల వెంటబడి తిరుగుతూ ఉన్నాడు. పిచ్చివాడిలాగా ఇంటికి చేరుకున్నాడు. నరసావధానులు గారి భార్య పిచ్చివాడిలాగా ఉన్నటువంటి తన భర్తను చూసి చాలా దుఃఖపడింది. తన బాధని వెళ్ళగక్కుకోవడానికి ఆ తల్లి పూజా మందిరంలోకి వెళ్ళింది. ఎవరికైనా బాధ కలిగితే మన పూజా మందిరానికి వెళ్ళి మనం నిత్యము పూజించేటటువంటి ఆ దేవుడికి కానీ ఆ దేవతకు కానీ కన్నీళ్లతోటి మన మొర వినిపించుకోవాలి. అప్పుడు ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ అనుగ్రహిస్తారు మనం. అక్కడ ఆమె చూసినటువంటి ఒక దృశ్యం ఆశ్చర్యకరంగా ఉంది. వారి పూజా మందిరంలోనే శ్రీపాద వల్లభులు కూర్చొని ఉన్నారు.
ఆమె పెద్దగా కేకేసి చెప్పింది భర్తకి. అప్పుడు ఆ భార్యాభర్తల యొక్క ఆనందానికి అంతు లేకుండా ఉంది. తోటకూర వండి అన్నం పెడతామని శ్రీపాదుల వారిని వాళ్ళు ఎంతో బతిమలాడుకున్నారు. వాళ్ళ దొడ్లో తోటకూర ఉంది కదా. కానీ శ్రీపాదుల వారు దానికి ఒప్పుకోలే. కాలకర్మ కారణాలు ఒకేసారి కలిసి వచ్చినప్పుడు అలభ్య యోగం కలుగుతూ ఉంటుంది. వివేకైనటువంటి వాడు దాన్ని గుర్తించి లాభాన్ని పొందుతాడు. అదే అవివేకైతే దాన్ని గుర్తించకుండా నష్టపోతాడు. ఎట్టకేలకి శ్రీపాదుల వారి ఇంట భోజనం చేయటానికి ఎంతో బతిమిలాడి ఒప్పించుకున్నారు ఒప్పించుకున్నారు అంగీకరించాడు స్వామి. అయితే అది ఈ జన్మలో మాత్రం కాదు, చూశారా? మరుజన్మలో వారు శ్రీ నృసింహ సరస్వతీ నామంతో ఈ పుణ్యభూమి అయినటువంటి మహారాష్ట్రలో జన్మిస్తానని, అప్పుడు తప్పకుండా వాళ్ళ ఇంటికి వచ్చి తోటకూరతో వండినటువంటి భోజనాన్ని స్వీకరిస్తానని వాగ్దానం చేశారట. చూశారా? అంటే ఈ జన్మలో కుదరదు, వచ్చే జన్మ. శ్రీ గణేశ చతుర్థి రోజున అవతరించినటువంటి తనలోని గణేశ అంశతో గజాననుడు అనేటువంటి నామంతో ఒకానొక మహాత్ముడు మహాత్ముడు కొన్ని శతాబ్దాల తర్వాత తన జన్మస్థానానికి దగ్గరలోనే జన్మిస్తారు అని కూడా ఆ బాల శ్రీపాదకుడు చెప్పాడు నరసావధానులు గారికి. సూర్య చంద్రుల యొక్క గతులని మార్చటమైనా సాధ్యం కావచ్చేమో, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా శ్రీపాదుల వారి యొక్క వాగ్దానాలకి మార్చటం ఎవ్వడి వల్ల కాదు. వారి ఆదేశాలను అనుసరించే పంచభూతాలతో సహా సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవులు కూడా వ్యవహరించవలసి ఉంటుంది. వాగ్దాన పరిపాలనలో వారు దృఢమైనటువంటి వ్రతం కలిగిన వాళ్ళు, సత్యవ్రతులు. లోకాలు కదిలిపోయినా, యుగాలు మారిపోయినా శ్రీపాదుల వారి లీలలు మాత్రం నిత్య సత్యాలుగా అత్యంత నవీనంగా ఉంటాయి. ఆ పూజా మందిరంలో ఉన్నటువంటి శ్రీపాదులు నరసావధానులకి ఆయన యొక్క ధర్మపత్నికి కొన్ని హితోపదేశాలు చేశారు. ఈ హితోపదేశాలు దత్తభక్తులందరికీ ఎంతో ప్రయోజనాన్ని చేకూర్చేటటువంటివి. నరసావధానులకి శ్రీవల్ల శ్రీవల్లభుల వారికి జరిగినటువంటి సంభాషణని మనం చెప్పుకుందాం. మొట్టమొదట ప్రశ్న, నువ్వెవరు? దేవతవా, యక్షుడువా, మాంత్రికుడువా అని ప్రశ్న వేశాడు.
నరసావధానులు. దానికి శ్రీపాదుల వారు అన్నారు, నేను నేనే. పంచభూతాత్మకమైనటువంటి ఈ సృష్టిలోని ప్రతి అణువులో కూడా అంతర్లీనంగా ఉన్నటువంటి ఆద్యశక్తిని నేనే. పశుపక్షాదుల లగాయితూ సమస్త ప్రాణికోటి యందు మాతృస్వరూపంగాను పితృస్వరూపంగాను ఉన్నది కూడా నేనేను అన్నాడు. సమస్త సృష్టికి గురుస్వరూపం కూడా నేనేను అని ఆ బాలుడు జవాబు చెప్పాడు. అప్పుడు మళ్ళీ నరసావధానులు అడిగారు, అయితే నీవు దత్తప్రభువు యొక్క అవతారమా అని అడిగాడు. నిస్సంశయంగా నేను దత్తుణ్ణే. మీరు శరీరధారులు కాబట్టి మీరు నన్ను గుర్తించడానికి వీలుగా మాత్రమే నేను శరీరంతో వచ్చా. వాస్తవానికి నేను నిరాకారుణ్ణి, నిర్గుణుణ్ణి అన్నాడు. పరమాత్మ యొక్క లక్షణం అదేగా, నిరాకారత్వం నిర్గుణత్వమేగా. మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు నరసావధాని, అయితే నీకు ఆకారం లేదు, గుణాలు లేవు, అంతే కదా? అవును, ఆకారం లేకుండా ఉండటం కూడా ఒక ఆకారమే అన్నాడు స్వామి. గుణాలు లేకుండా ఉండటం కూడా ఒక గుణమే. సాకార నిరాకారాలకి సగుణ నిర్గుణాలకి ఆధారంగా ఉండే నేను నేను వాటికి అతీతుడుగా ఉంటాను అంటున్నాడు. ఇది అన్నీ నీవే అయినప్పుడు జీవులకి కష్టసుఖాలు ఎందుకు కలుగుతున్నాయి? ఇది ప్రశ్న. అన్నీ నీవే అంటున్నావు కదా, అలాంటప్పుడు జీవుల కష్టము సుఖం ఎందుకు వస్తున్నాయి? దానికి జవాబు చెప్తున్నాడు స్వామి. మనం బాగా వినాలి ఇది. నీలో నీవు నేను కూడా ఉన్నాం కదా, నీలో నువ్వున్నావు, నేనున్నాను. అయితే నీలో ఉన్నటువంటి నీవు జీవుడవి, నీలో ఉన్నటువంటి నేను మాత్రం పరమాత్మని అంటున్నాడు. నీకు కర్తృత్వ భావన ఉండడం వల్ల నీవు నేనుగా కాలేవు. అంతవరకు సుఖదుఖాలు పాపపుణ్యాలు అనేటువంటి ద్వంద్వాల నుండి నువ్వు మాత్రం బయటపడలేవు. నీలో ఉన్నటువంటి నీవు క్షీణదశకు వస్తే అప్పుడు నీలో ఉన్నటువంటి నేను ఉచ్చదశని అందుకున్నప్పుడు మాత్రమే నీవు నాకు దగ్గరవుతావు. నాకు దగ్గరయ్యే కొద్దీ నీ బాధ్యత తగ్గిపోతుంది. నా బాధ్యతలో నీవున్నప్పుడు నీవు శ్రేయస్సును పొందుతావు. అద్భుతమైనటువంటి జవాబు.
మళ్ళీ నరసావధానులు గారు ప్రశ్న వేస్తున్నాడు. జీవాత్మ పరమాత్మ వేరు వేరని కొంతమంది చెబుతున్నారు. అసలు జీవాత్మకి పరమాత్మకి అత్యంత సన్నిహితమనవచ్చునని మరికొందరు చెబుతున్నారు. జీవుడే దేవుడని మరికొంతమంది అంటున్నారు. ఈ మూడింట్లో ఏది నిజము అని అడుగుతున్నాడు. చూడండి, అద్భుతమైన ప్రశ్న. జీవాత్మ పరమాత్మ వేరు వేరని కొందరు అంటున్నారు. జీవాత్మ పరమాత్మకి అత్యంత సన్నిహితమని మరికొందరు అంటున్నారు. జీవుడే దేవుడని మరికొంతమంది అంటున్నారు. ఈ మూడింట్లో ఏది నిజమని అడుగుతున్నాడు. దానికి శ్రీపాదుల వారు జవాబిస్తున్నాడు. బాలుడమ్మ జవాబిచ్చేది, నీవు వేరుగాను నేను వేరుగాను ఉన్నంత మాత్రాన నష్టమేం లేదు కదా. నీలో ఉన్నటువంటి అహంకారం నశించి మనమిద్దరము ద్వైత సిద్ధిలో ఉంటే అప్పుడు శ్రేయస్సు లభిస్తుంది. సమస్తము నా అనుగ్రహం వల్లనే కలుగుతున్నదని, నీవు కేవలము నిమిత్తమాత్రమైనటువంటి తత్వానవని తెలుసుకుంటే నీవు ఆనంద స్థితిలో ఉండొచ్చు. మోహం క్షయం పొందటమే మోక్షం కాబట్టి నీవు ద్వైత స్థితిలో మోక్ష సంసిద్ధిని పొందగలుగుతావు. నీవు నాకు అత్యంత సామీప్య స్థితిలో ఉన్నప్పుడు నేను నీ ద్వారా అభివ్యక్తం అవుతూ ఉంటాను. నాలో ఉన్నటువంటి సర్వశక్తులను నీ యందు అభివ్యక్తం అవుతున్నప్పుడు, నీలోని అహంకారం నశించిపోయినప్పుడు నీలోని మోహం క్షయమైపోతుంది. అప్పుడు మోక్షం దొరుకుతుంది. విశిష్టమైనటువంటి ఈ అద్వైత స్థితిలో నీకు ఆనందం సిద్ధిస్తుంది. మోహం లేదు కాబట్టి ఇది మోక్ష స్థితి. నీలోని అహంకారం పూర్తిగా నశించిపోయి కర్తృత్వ భావన సంపూర్తిగా దహింపబడ్డప్పుడు నీవు అనేది మిగలకుండా నేను అనేది మాత్రమే ఉంటుంది. కాబట్టి మనస్సు చేత ఎంత మాత్రము తెలియరానటువంటి ఆ స్థితిలో నీవు బ్రహ్మానందంలో ఉంటావు. కాబట్టి అద్వైత స్థితిలో ఉన్న నీవు మోక్షాన్ని పొందగలవు అన్నారు. ఇది నీవు ద్వైతంలో ఉన్న, విశిష్టాద్వైతంలో ఉన్న, అద్వైతంలో ఉన్న బ్రహ్మానంద స్థితి మాత్రం ఒక్కటే. అది మనస్సుకి వాక్కుకి అందదు, కేవలము అనుభవైక వేద్యం మాత్రమే అని జవాబిచ్చారు. మళ్ళీ నరసావధానులు అడుగుతున్నారు, స్వామి, అవధూత స్థితిలో ఉన్నటువంటి కొందరు తామే బ్రహ్మము అని చెబుతుంటారు కదా, మరి నీవు కూడా అవధూతవా అన్నాడు. స్వామి అన్నాడు, కాదు, నేను అవధూతను కాదు, నేను బ్రహ్మము మరియు బ్రహ్మమే సర్వస్వము అనేది అవధూత యొక్క అనుభవం. కానీ నేను బ్రహ్మము, నేనే సర్వస్వము అనేటువంటి స్థితి నాది అన్నారు. అయితే ఈ స్వల్ప భేదాలలోని రహస్యం నాకు అవగతం కాలేదు, స్పష్టంగా చెప్పండి అని అవధాని అడిగాడు. అప్పుడు స్వామి జవాబిచ్చాడు, సమస్తమైన ప్రాపంచిక బంధాల నుండి విడిబడినటువంటి అవధూత నాలో లీనమవుతూ బ్రహ్మానంద స్థితిని అనుభవిస్తూ ఉన్నాడు. అతడిలో వ్యక్తిత్వం లేదు. వ్యక్తిత్వం లేనప్పుడు సంకల్పం ఉండదు. ఈ సృష్టి యొక్క మహాసంకల్పంలో, మహాశక్తిలో నేనున్నాను. జీవులు అనేటువంటి మాయాశక్తి రూపంలో కూడా నేనే ఉన్నాను. నాలో లీనమైనటువంటి అవధూతని నీవు తిరిగి జన్మకు రావాలి అని నేను ఆజ్ఞాపిస్తే జన్మకు రావాల్సిందే, జన్మించాల్సిందే. సంకల్పంతో కూడినటువంటి సత్య జ్ఞానానంద రూపం నాది. సంకల్పం నశిస్తే సత్య జ్ఞానానంద రూపం వాళ్ళది అన్నాడు. మళ్ళీ ప్రశ్న, విత్తనాలను వేయించిన తరువాత భూమిలో నాటితే మొలకెత్తవు కదా. బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి తర్వాత బ్రహ్మమే తానైనప్పుడు మళ్ళా జన్మయత్నం ఎలా సాధ్యమవుతుంది అని అడిగాడు. ఒక అద్భుతమైన ఉపమానం వేశాడు ఇక్కడ. విత్తనాలను వేయించి మొలే పెడితే అవి మొలవు, ఎందుకని అందులో జీవశక్తి నశించిపోతుంది. ఇక్కడ దానికి జవాబు చెప్తున్నాడు స్వామి, వేయించినటువంటి విత్తనాలు మొలకెత్తకపోవటం అనేది సృష్టి ధర్మం. ఆ వేయించిన విత్తనాలనే మొలకెత్త మొలకెత్తేటట్టుగా చేయడం అనేది సృష్టికర్త యొక్క శక్తి సామర్థ్యాలు. ఆహా, అసలు నా అవతారణమే ఈ సిద్ధాంత రాద్ధాంతాల ద్వారా నిత్య నిరూపణ చేయటానికి కదా గతంలో ఏర్పడింది. దత్తుల వారు అందుకే కదా వచ్చారు. అప్పుడు మళ్ళీ ప్రశ్న, హే దత్తప్రభు, హే శ్రీపాద, దాన్ని చక్కగా నాకు వివరించండి అని అడుగుతున్నాడు. అప్పుడు ప్రభువు చెబుతున్నాడు, భూత భవిష్యత్ వర్తమానాలు, అవస్థాత్రయం, సృష్టి స్థితి లయం మొదలైనటువంటి త్రయములన్నింటినీ అతిక్రమించి మా నాన్న అత్రి మహర్షిగా ప్రఖ్యాతులయ్యారు. సృష్టి స్థితిలో ఏ జీవిలో కూడా, ఏ పదార్థంలో కూడా అసూయాద్వేషాలు లేశమాత్రం లేని కారణం వల్ల మా తల్లి అనసూయగా ఖ్యాతి వహించింది. ఆమె పేరే అనసూయ, అసూయ లేనటువంటిది. బ్రహ్మ విష్ణు రుద్రులకు కూడా ఆధారభూతమైనటువంటి అతీతంగా ఉన్నటువంటి ఆ పరంజ్యోతి స్వరూపాన్ని దర్శించాలి అని మా తండ్రి అత్రి మహర్షి ఘోరమైన తపస్సు చేశాడు. ఆ పరంజ్యోతి స్వరూపం సృష్టిలోని ప్రతి ప్రాణిని, ప్రతి పదార్థాన్ని అమృతమయమైనటువంటి దృష్టితో చూసి అనుగ్రహించవలసిందిగా అనసూయమాత తపస్సు చేసింది. చూశారా, ఇద్దరు రెండు కారణాలతో తపస్సు చేశారు భార్యాభర్తలు. కర్మసూత్రాలను అనుసరించి జీవులకు సుఖదుఖాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మహాపాపాల యొక్క ఫలితాలు స్వల్పంగా కలిగేటట్టు, స్వల్ప పుణ్యాలకి మహాఫలితాలు ఇవ్వగలిగే ఆలోచనతోటి, సంకల్పంతో నా తల్లి అనసూయమాత ప్రార్థన చేసేది. చూశారా ఎంతటి ప్రేమ జీవుల పట్ల ఆ తల్లికి. పెద్ద పాపం చేస్తే చిన్న శిక్షతో సరిపెట్టాలని, చిన్న పుణ్యం చేస్తే పెద్ద ఫలితం ఇవ్వాలని. ఎంత జీవకారుణ్యం, ఎంత అద్భుతమో చూడండి. కఠినమైనటువంటి లోహాలతో చేయబడినటువంటి శనగలని ఆ కారణంలో, క్షమించాలి, నారదుల వారు ఒకసారి ఆమెకి శనగలు తెచ్చిచ్చాడు. ఏమి శనగలు? ఇనప గుగ్గిళ్ళు, ఇనప శనగలు. వాటిని శనగ గుగ్గిళ్ళుగా మార్చేసింది అనసూయమాత. ఖనిజం అనేది సంపూర్ణ నిద్రావస్థలో ఉన్నటువంటి ఒక చైతన్యం. వృక్షాలు, వృక్ష సంబంధమైన పదార్థాలు అర్ధ నిద్రాస్థితిలో ఉండేటటువంటి చైతన్యం. జంతువులైతే పూర్ణ చైతన్యంలో ఉన్నటువంటి స్థితి. ఖనిజంగా పుట్టి ఖనిజంగా చచ్చి, ఆ తర్వాత తరు గుల్మాదులుగా పుట్టి, ఆ తరువాత జంతువుల జన్మెత్తి, ఆఖరికి మానవ జన్మనెత్తినటువంటి మానవుడు వివేక జ్ఞాన వైరాగ్యవంతుడై తనలో ఉన్నటువంటి నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి పరమాత్మ యొక్క దివ్య శక్తిని మేల్కొలిపి మోక్షాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ప్రకృతిలో ఉన్నటువంటి పరిణామ క్రమం యొక్క ధర్మాలని పరంజ్యోతి అనుగ్రహంతో మార్చివేయవచ్చు అని అనసూయమాత నిరూపించింది. అందుకనే ఇనప గుగ్గిళ్ళని శనగ్గుగ్గిళ్ళిగా మార్చేసింది. త్రిమూర్తుల రూపంలో ఉన్నటువంటి చైతన్యం జాగృతావస్థలో ఉన్నది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.